నేషనల్ క్రష్ గా పేరు పొందింది స్టార్ హీరోయిన్ రష్మిక మందన్న. ప్రస్తుతం తెలుగు, తమిళ, హిందీ భాషల్లో వరుస హిట్స్ తో శరవేగంగా దూసుకుపోతుంది. ఇక ఇప్పుడు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన కుబేరా సినిమాలో ధనుష్, నాగార్జున ప్రధాన పాత్రలు పోషించగా రష్మిక కీలక పాత్రలు నటించింది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన ఈ చిత్రం ఇటీవలే విజయవంతంగా నిలిచింది. ఇటీవల జరిగిన సక్సెస్ మీట్ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈవెంట్లో మొదటగా మాట్లాడిన నాగార్జున, శేఖర్ కమ్ముల నాకు ఇచ్చిన పాత్ర చాలా విభిన్నంగా అనిపించింది. మొదట్లో డౌట్ గా అనిపించినా ఫలితంగా ప్రేక్షకులు మెచ్చినప్పుడు నిజంగా సంతృప్తి కలిగిందన్నారు. రష్మిక గురించి మాట్లాడుతూ తను నేషనల్ క్రష్ మాత్రమే కాదు, నా క్రష్ కూడా. ఈ సినిమాలో నిన్ను చూస్తుంటే క్షణక్షణంలో శ్రీదేవిలా కనిపించావంటున్నారని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలపై రష్మిక ఆనందంతో మురిసిపోయింది. అలానే ఆ తర్వాత మాట్లాడిన మెగాస్టార్ చిరంజీవి సైతం రష్మికపై ప్రశంసలు కురిపించారు. నాగ్ అన్న చెప్పాల్సిందంతా చెప్పేశాడు, అయినా నేను ఓ మాట చెబుతా, నువ్వు నేషనల్ క్రష్ కాదు, నా క్రష్ కూడా. నీ మొదటి సినిమా ఈవెంట్ కు కూడా నేను గెస్ట్ గా వచ్చాను. అప్పటి నుంచి నీ పర్ఫార్మెన్స్ చూస్తున్నా, సినిమాకు ఒక పాత్రగా నీవు మారుతున్న తీరు చూస్తుంటే గొప్పగా ఉంది అని అన్నారు. కుబేరాలో నీ పాత్రను చూసినప్పుడు మొదట రాజు అనే కుర్రాడి చేతిలో మోసపోయిన సన్నివేశంలో నీవు సౌందర్యలా కనిపించావు. క్లైమాక్స్ లో పసిబిడ్డను పట్టుకున్నప్పుడు నీ కళ్ళ అభినయం అద్భుతం. నువ్వు కళ్ళతోనే యాక్ట్ చేస్తావు రష్మిక, నువ్వు నిజంగా ఇంటర్నేషనల్ క్రష్ అంటూ ప్రశంసించారు.